దేవుని మీద ఆధారపడి జీవించేవారు ఎవరైతే ఉన్నారో వారి మీద దేవుని యొక్క ప్రేమ అత్యంతంగా ఉంటుంది. దేవునికి ఎడబాసి ఎడబాటు కలిగిన జీవితంతో జీవిస్తూ ఉంటే దేవుని ప్రేమ వాళ్ళ మీద ఉండదు. దేవుని ప్రేమ నువ్వు పొందుకొని నడవాలి, ఆయన ప్రేమలో నేను ఉండాలి అని అంటే ఈ ప్రేమ ప్రియులరా మోసం చేసే ప్రేమ కాదు ఇది, మధ్యలోనే వదిలేసే ప్రేమ కాదు ఇది. ఇది శాశ్వతమైన ప్రేమ. Praise the lord. ఇది డంబము లేని ప్రేమ, ఇంకొకటి ఇంకొకటి లేని ప్రేమ, ఇది మచ్చ లేని ప్రేమ. Praise the lord. మరి ఇటువంటి అద్భుతమైన ప్రేమ, ఉన్నతమైన ప్రేమ మనము కలిగి ఉండాలంటే దేవుని యందు విధేయత కలిగి మనం జీవించాలి. విధేయత ఎప్పుడైతే మనం కోల్పోతామో అప్పుడే దేవుని ప్రేమకు మనం దూరస్థులం అయిపోతాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని ప్రేమ మన మీద నిలిచి ఉండాలంటే ఏం చేయాలి అని అంటే విధేయత చాలా ప్రాముఖ్యమైనది. విధేయత. ఎవరైతే ఆయన సన్నిధిలో వణుకుతూ ఆయన యందు నిలబడి ఉంటారో వాని యందు నా కనుదృష్టి ఉంచుతానని ప్రభు చెప్పాడు. Praise the lord. దగ్గరగా హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఈరోజు దేవుని నీడలో నువ్వు ఉన్నావని నేను నమ్ముతున్నాను. ఆయన ప్రేమ అత్యంతంగా నీ మీద ఉందని నేను నమ్ముతున్నాను. ఎందుకనంటే దేవుని యందు విధేయత చూపుతున్న వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ రీతిగా ఉంటాయి అని అంటే, లోక సంబంధమైనటువంటి ఎన్ని బాధలైనా అనుభవిస్తూనైనా, శ్రమలు అనుభవిస్తూనైనా దేవుడు చెప్పినటువంటి నీతియుక్తమైన మార్గాన్ని విడిచిపెట్టరు. Praise the lord. దేవుడు చెప్పినటువంటి నీతియుక్తమైన మార్గాన్ని విడిచిపెట్టరు. బహుశ్రమలు అనుభవిస్తూనే కూడా దేవుని యొక్క బాటలో, దేవుని యొక్క మార్గంలో నడుస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి మీద దేవుని ప్రేమ ఉంటుంది. వారు నిత్యము ఆనందభరితులే జీవిస్తారు. Praise the lord.